బీఆర్ఎస్ పార్టీలో కీలకంగా వ్యవహరించే వారిలో ఎమ్మెల్సీ కవిత ఒకరు. ప్రత్యర్థులకు కౌంటర్లిస్తూ తన రాజకీయం తాను చేసుకుంటూ పోతారు. అలాంటి ఆమె కొన్నాళ్ల కిందట లిక్కర్ స్కామ్లో అరెస్టైంది. దీంతో ఆమె గొంతు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడా వినిపించలేదు. ప్రస్తుతం బీఆర్ఎస్ హరీష్ రావు, ktr, Koushik Reddy వంటి వారు మాత్రమే అధికార పార్టీని ఎదుర్కొని ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఎందులోనూ పూర్తిగా సక్సెస్ కాలేకపోతున్నారు. మరోవైపు గులాబీ బాస్ ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. రాష్ట్రంలో అధికారం మారినప్పటి నుంచి 2-3 సార్లు బయట కనిపించారు. అధికార పార్టీ నాయకులు ఎన్ని విమర్శలు చేస్తున్నా బయటకు మాత్రం రావడం లేదు. దీంతో కేసీఆర్ గట్టి వ్యూహమే రచిస్తున్నారని పలువురు రాజకీయ విశ్లేషకులు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఎమ్మెల్సీ కవిత యాక్టివ్ కానున్నారనే ప్రచారం మొదలైంది. ఇందుకు సంబంధించిన బ్యాక్గ్రౌండ్ వర్క్ కూడా జరుగుతోందని సమాచారం. 10 రోజుల నుంచి కవిత తన నివాసంలోనే పార్టీకి చెందిన పలువురు కీలక నాయకులతో మంతనాలు సాగించారు. వారి నుంచి సానుకూల స్పందనే వచ్చినట్లు తెలుస్తోంది. ఎప్పుడు ఎలా చేయాలన్న దానిపై చర్చలు జరిపారు. పార్టీ నేతల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్న ఆమె ఆయా విషయాలను పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ దృష్టికి తీసుకెళ్లనున్నారు. ఏమైనా మార్పులు చేర్పులు చేసిన తర్వాత బరిలోకి దిగనున్నారు. అంతా అనుకున్నట్లు జరిగితే అక్టోబర్ 1 లేదా 2వ తేదీన ముహూర్తం పెట్టినట్టు గులాబీ వర్గాలు చెబుతున్నాయి. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు పెట్టింది పేరు బతుకమ్మ. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బతుకమ్మ సంబరాలను బీఆర్ఎస్ సర్కార్ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించింది. బతుకమ్మ అంటే కవిత, కవిత అంటే బతుకమ్మ అనే విధంగా క్రియేట్ చేసింది. బతుకమ్మ పండుగను ప్రపంచవ్యాప్తంగా తిరిగి పరిచయం చేశారు. పొలిటికల్ రీఎంట్రీకి బతుకమ్మ ఫెస్టివల్ను ఉపయోగించుకోవాలనే ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా మహిళలను ఆకట్టుకోవాలని గులాబీ పార్టీ ఆలోచన చేస్తోంది. అందుకు కవిత అయితే కరెక్ట్గా సెట్ అవుతుందన్నది ఆ పార్టీ ఆలోచనగా తెలుస్తోంది. అంతేకాదు, స్థానిక సంస్థల ఎన్నికలకు పార్టీ సహాయపడుతుందని కేసీఆర్ అంచనా వేస్తున్నట్లు సమాచారం. ఈ క్రమంలో అక్టోబర్ 1 లేదా 2వ తేదీన ముహూర్తం ఫిక్స్ చేసినట్టు తెలుస్తోంది. అయితే రీఎంట్రీ కవితకు పెద్ద టాస్క్ అనే చెప్పాలి. ఎందుకంటే కవిత రీఎంట్రీతో స్థానిక సంస్థల ఎన్నికల్లో కారు పుంజుకుంటే ఆమెకే పగ్గాలు అప్పగించే ఛాన్స్ ఉందని అంటున్నారు. మరికొందరు మాత్రం ఆమె జాతీయ రాజకీయాలైతే బెటర్ అని చెబుతున్నారు. గతంలో కూడా తన వాణి బలంగా వినిపించిందని అంటున్నారు. తెలంగాణలో రేవంత్ సర్కార్ వచ్చిన తర్వాత మహిళలకు ఫ్రీ బస్సు సౌకర్యం కల్పించారు. మహిళల ఓటు బ్యాంక్ కాంగ్రెస్ కు పడుతుందని ఆ పార్టీ బలంగా నమ్ముతోంది. దాన్ని విడగొట్టాలన్నది కవిత స్కెచ్ గా భావిస్తున్నారు. అందుకే బతుకమ్మ ఫెస్టివల్ ను వేదికగా మార్చుకుందన్నది కొందరి నేతల మాట. రీఎంట్రీ సమయంలో లిక్కర్ స్కామ్ గురించి ఆమె క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. చూడాలి మరి కవిత రీఎంట్రీతో అయినా బీఆర్ఎస్ పునర్వైభవం వస్తుందో లేదో.